హాయ్ అండి, బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, పోపు దినుసులు, జీరా, ఆనియన్స్, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత బెండకాయ ముక్కల్ని హాఫ్ అన్ అవర్ ముందు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ బాగా ఎండబెట్టుకోవాలి, ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఫ్రై అయిన ఆనియన్స్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకున్నాం కదండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్నాం కదండి. చూసారు కదండి, బాగా ఫ్రై అవుతున్నాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని మరొకసారి కలుపుకుందాం. చూసారు కదండి, కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయిపోయిందండి బెండకాయ ఫ్రై. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.